ఇది లైవ్లో ఉండి ఆల్రెడీ ఫేస్ చేస్తున్న వాళ్ళతో మాట్లాడి నేను ఈ వీడియో చేస్తున్నా. సో ఒక్క లైక్ ఇస్తే నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది, ఒక ఎనర్జీని ఇస్తుంది ఒక లైక్. సో లైక్ ఇచ్చేసి వీడియో చూడడం మీరు కంటిన్యూ చేయండి. ప్రస్తుతం నడుస్తున్నటువంటి టాపిక్ ఏంటంటే అమెరికాలో ఫ్లాష్ Floods అంటాం చూడండి. హిమాలయాల్లో మనం చూస్తూ ఉంటాం, మామూలుగా అందరూ కూర్చుని ఉంటారు, మాట్లాడుకుంటుంటారు. సడన్ గా ఎక్కడి నుంచి ఒక ప్రవాహం, నీటి ప్రవాహం వస్తుందో మనం ఊహించలేం. సడన్ గా మీకు వరదలు వచ్చేస్తాయి, ఎక్కడున్నా కూడా ఏమున్నా కూడా కొట్టుకుపోతూ ఉంటుంది. ఇలాంటి పరిస్థితి వాళ్ళ అమెరికాలో అంటే మనకేమనిపిస్తుంది అంటే చూసిన తర్వాత పంచభూతాలు మానవ జాతి మీద ప్రతీకారం తీసుకుంటున్నాయా, ప్రకృతికి మన మీద కోపం వచ్చిందా అనేది మనం ఆలోచించాలి. ఎందుకంటే కాలిఫోర్నియాలో దావాలనము ఒక మనం చూసాం, ఎటు చూసినా కూడా అగ్ని, వైల్డ్ ఫైర్ అన్నాం. సడన్ గా ఇలాంటి పరిస్థితి ఎక్కడ జపాన్లో కూడా ఒక వైల్డ్ ఫైర్. ఇంకోవైపు ఏంటి భూకంపాలు చూస్తున్నాం, టిబెట్ అనండి, నేపాల్ అనండి, టర్కీ అనండి, మొన్నటికి మొన్న మయన్మార్లో వచ్చింది, థాయిలాండ్ లో నిన్న కూడా మనం మాట్లాడుకున్నాం. అంటే ప్రపంచంలో ఎన్నో దేశాలు వివిధ ప్రాంతాల్లో డిఫరెంట్ అట్మాస్ఫియర్స్ లో ఉండేటువంటి కంట్రీస్ కదా. ఇక్కడ అంతా కూడా ఈ టైప్ లో పంచభూతాలన్నీ సమానమే కదా. మీకో సూర్యుడు నాకో సూర్యుడు ఉండడు కదా. అమెరికాలో జీవించే వాళ్ళకి డిఫరెంట్ సన్ను, ఆఫ్రికాలో జీవించే వాళ్ళకి డిఫరెంట్ మూన్ ఉండదు కదా, అందరికీ ఒకటే కదా ఇవి. అలాంటప్పుడు ఈ పంచభూతాలన్నీ కూడా సమానమే కదా, అందరికీ సమానమే కదా. మరి అలాంటప్పుడు అమెరికాలో ఈ వరదలేంటి సడన్ గా? ముఖ్యంగా భారతీయులు ఎక్కువగా టెక్సాస్ అనే ప్రాంతంలో ఉంటారు కదా. సో ఈ మెక్సికో టెక్సాస్ సరిహద్దుల్లో మొత్తం ఊళ్ళు ఊళ్ళు మునిగిపోయాయి. లాస్ట్ ఇయర్ సౌదీ అరేబియాలో ఇదే జరిగింది, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ జరిగింది. వర్షాలే పడని ప్రాంతంలో మంచు కురవడం, పెద్ద పెద్ద వరదలు రావడం. ఎలాంటి రెయిన్స్ అంటే హెవీ రైన్స్ ఎప్పుడు వాళ్ళు చూసుండ్రు. టెక్సాస్ లో ఇప్పుడు ఏమంటున్నారు, గత 100 ఏళ్లుగా ఎప్పుడు చూడని ఈ వర్షాలు, ఊళ్ళు ఊళ్ళు మునిగిపోయి ఉండడం ఏంటి, కార్లలో మీకు జనాలు చిక్కుకుపోయి ఉండడం ఏంటి, ఆర్తనాదాలు ఏంటి, ఎక్కడికక్కడ అరుపులు. అంటే పంచభూతాలు మన మీద పగ తీర్చుకుంటున్నాయా అని అనిపిస్తుంది. ఒకవైపు అగ్ని అంటున్నాం, ఒక పక్క నీరు అంటున్నాము, ఒక పక్క పృథ్వీ అంటున్నాము. సముద్రానికి 10 కిలోమీటర్ల అడుగున భూకంపం రావడం ఏంటి, ఇది సునామీగా మారడం ఏంటి, మయన్మార్లో థాయిలాండ్ లో నగరాలు కుప్పకూలిపోవడం ఏంటి, డజన్స్ ఆఫ్ బిల్డింగ్స్ అని చెప్పి మాట్లాడుతున్నాం. ఇదంతా చూస్తే 2025లో చాలా చాలా విచిత్రాలు కనపడుతున్నాయి. దీన్ని ఎలా చూడాలి మనం, ఎందుకు ఇలా జరుగుతున్నాయి? Every nook and corner of the earth ఏదో ఒకటి నడుస్తూనే ఉంది. అమెరికా అంటున్నాం, టెక్సో అంటున్నాం, మెక్సికో సరిహద్దులు అంటున్నాం, హెవీ రైన్స్, వరదలు, ఫ్లాష్ Floods అని మనం మాట్లాడుతున్నాం. ఇంకొక వైపు చూస్తే కంపాలా అనేటువంటి ప్రాంతంలో, యుగాండా ప్రాంతంలో ఇక్కడ కూడా ఎక్కువ భారత్ సంతకు చెందిన వాళ్ళు ఉంటారు. ఇక్కడ కూడా ఒక 25,000 మంది ఇక్కడ కూడా, అక్కడ కూడా మన వాళ్ళు నివసిస్తున్నారు. ఈ కంపాలా Floods అని చెప్పి చెప్తున్నారు. ఆ కార్లు అట్లా మునిగిపోవడము, లోపల డ్రైవర్లు ప్యాసింజర్లు ఉండిపోవడము, ఫ్లాష్ Floods మెల్లమెల్లగా వాళ్ళ మీదకి రావడము, వాళ్ళని కాపాడే ప్రయత్నంలో రెస్క్యూ టీము, లోపల నుంచి వీళ్ళ అరుపులు ఆర్తనాదాలు వింటుంటే ఏమైపోతుందా, ఏ క్షణంలో ఎలా ఉంటుందా. అమెరికా అంటే ఒక అడ్వాన్స్డ్ కంట్రీ, ఏదో రకంగా వాళ్ళు మేనేజ్ అయిపోతారు అనుకుంటాం. కానీ ఆఫ్రికాలో యుగాండా లాంటి దేశంలో ఇలాంటి Floods వచ్చినప్పుడు, ఇంత హెవీ రైన్స్ అన్నప్పుడు ప్రజల్ని ఎలా కాపాడతారు? యుగాండా అయిపోయిందంటే ఇంకో పక్క చూస్తే ఆస్ట్రేలియాలో ఒక సంవత్సరంలో ఎంత శాతం వర్షం అని చెప్పి మనకు నమోదు చేస్తారు కదా మెట్రాలజీ వాళ్ళు, మెట్రాలజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఇవాళ వార్తలు ఏంటంటే ఆస్ట్రేలియాలో డబల్ the rainfall, రెండింతలు, యాన్యువల్ రెయిన్ఫాల్ కన్నా రెండింతలు ఎక్కువ రెయిన్ఫాల్ క్వీన్స్లాండ్ అనేపడేటువంటి ప్రాంతం టోటల్ గా మునిగిపోయిందని చెప్పి వార్తలు. అమెరికా ఏంటి, మెక్సికో ఏంటి, ఇక్కడ ఉగాండా ఏంటి, ఇప్పుడు ఆస్ట్రేలియా ఏంటి, రీసెంట్ గా సౌత్ కొరియాలో కూడా ఏం జరుగుతుంది ఈ ప్రపంచంలో, ఏంటి పంచభూతాల యొక్క తీరుతెన్నులు ఏంటి మనం గమనించగలమా? ఇప్పుడు శాస్త్రవేత్తలను అడిగారు, అమెరికా కదా అడ్వాన్స్డ్ కంట్రీ కదా, ఇమ్మీడియట్ గా సైంటిస్టులు వచ్చేస్తారు, ఈ ఫెనమిన్ ఏంటి, ఎందుకు జరిగింది, ఫ్లాష్ Floods ఎందుకు వచ్చి, ఇవన్నీ ఆలోచిస్తారు. వాళ్ళు ఏమంటున్నారు, అట్మాస్ఫియర్ లో మీకు హెవీ మాయిశ్చర్ ఉండడం వల్ల ఈ వర్షాలు ఇలా పడ్డాయి, సడన్ గా పడ్డాయి, ఫ్లాష్ Floods వచ్చాయి, కరెక్టే ఇవన్నీ చెప్తున్నారు. మరి ముందే తెలిస్తే ఇవన్నీ వాళ్ళు ఆపాలి కదా. ఇవన్నీ అక్కడ నివసించే ప్రజలు ఎలా చిక్కుకుపోయి ఉన్నారు? 600 మందికి పైగా ఇంటి నుంచి బయటికి రావడం లేదు. టెక్సాస్ లో, మెక్సికో సరిహద్దుల్లో వీళ్ళు బయటికి రావడం లేదు, రెస్క్యూ టీం లేదు, కరెంట్ లేదు, వీళ్ళు ఏం తింటారు, ఎలా బతుకుతారు? అదే యుగాండా అన్నారు అనుకోండి, 60 మందికి పైగా ఆల్రెడీ చనిపోయారు. ప్రాణ నష్టం అనేది ఎంత డేంజర్. ప్రభుత్వాలు, పాలకులు వీళ్ళందరూ ఏం చేయాలి? ఈ రెస్క్యూ టీమ్ అని అంటున్నాం. ఈ సౌత్ కొరియాలో ఫైర్ ఫైటర్స్ లిటరల్ గా అగ్నిలోకి వెళ్తున్నారు. వాళ్ళు చూడడానికి భయంగా ఉంది, ఎటు చూసినా కూడా తగలబడిపోతుంటే వైల్డ్ ఫైర్. ఈ మాస్కులు, ఆ యూనిఫామ్లు, ఫైర్ రెసిస్టెంట్ డ్రెస్సులు ఇవన్నీ వేసుకుని అగ్నిలోకి వెళ్ళిపోతున్నారు వాళ్ళు. ఎందుకురా అంటే మరి కాపాడాలి, ప్రజల్ని కాపాడాలి, అది వాళ్ళ డ్యూటీ. సో ఇక్కడ పరిస్థితి ఏంటి? ఎవరు ఇంటి నుంచి బయటికి రాలేని పరిస్థితి ఉంది. 53 సెంటీమీటర్స్ వర్షపాతం ఒక్క వారంలో జరిగింది. ఇది అమెరికాలో పరిస్థితి. టోటల్ ఊరు ఊరు మునిగిపోయి ఉంది. మెక్సికో సరిహద్దుల్లో అయితే ఆ దృశ్యాలు ఎంత భయంకరంగా ఉన్నాయంటే ఎంతమంది మరణిస్తారనే డేటా కూడా చెప్పట్లేదు. ఇలాంటి ట్రెండ్ ఏంటంటే సోషల్ మీడియాలో ఎవరికి వాళ్ళు ఫోన్లు తీసి వాళ్ళ డేటా చెప్తున్నారు. ప్రభుత్వం ఏంటంటే తమని తాము కాపాడుకోవడానికి అసలు సిసలైన డేటాను బయట పెట్టట్లేదు. మయన్మార్లో మనం ఏమనుకున్నాం, 20-25 మంది చెప్పే డేటా వచ్చింది, కానీ నిజాలు మనకు తెలియవు అంటే ఆ తర్వాత 10,000 మంది మరణించారని చెప్పారు. సో 10,000 డేటా ఎక్కడ, మనం మాట్లాడుతున్న 20-20 డేటా ఎక్కడ? సో ప్రభుత్వాలు కవరప్ చేసేటువంటి సిచ్యువేషన్ నడుస్తున్నాయి వాళ్ళ చేతకంతనం. ఇదంతా కూడా పంచభూతాల యొక్క కలయిక వల్ల, వీటికి ప్రకృతి మన మీద ఉగ్రరూపం చూపించడం వల్ల అట్మాస్ఫియర్ ని కానీ గ్లోబల్ వార్మింగ్ అని కానీ మనం చాలా సర్వనాశనం చేయడం వల్లే జరిగిందా అనేటువంటి క్వశ్చన్ ని మనం ఒకసారి వేసుకోవాలి మనల్ని మనం.